సర్వదా నిన్ను స్తుతులునరించగనున్నా. సర్వదా నిన్ను స్తుతులునరించగనున్నా. పరమ నివాస దేవ యెహోవా, నీదు పరాక్రమ కార్యములన్నీ నిరతము నీవే, నీదు ప్రభావము నిత్యము పొగడగా నిరతము స్తోత్రములే. నిత్యము పొగడగా నిరతము స్తోత్రములుండా పరిశుద్ధాలయ పరమ నివాస దేవ యెహోవా. పరమండల సితారలతోను బూరలతో నాట్యములాడుచు నిన్ను స్తుతించుచు స్తోత్రము చేసెదము. నిన్ను స్తుతించు పాత్రుండా పరిశుద్ధాలయ పరమ నివాస దేవ యెహోవా. తంతి వాద్య పిల్లల గ్రోవి ధ్వని గల తాళములతో ఘనుడగు దేవుని కీర్తించనురారే. ఘనుడగు దేవుని కీర్తించనురారే. ఆలయ పరమ నివాస దేవ యెహోవా.
వారు మరి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. సభ చాలా ప్రాముఖ్యమైనటువంటి సమయము గనుక మరి త్వరగా ఏకీభవించినట్లయితే దేవుడు అన్ని కార్యక్రమాల యొక్క
పరమాకాశపు దూతల సేనలు పొగడగా మీరు ప్రేమామయుని స్తోత్రము చేయగా ప్రేమామయనురారే. పరమానందుని వేగ స్మరించనురారే. దేవ యెహోవా స్తుతి పాత్రుండా, పరిశుద్ధాలయ పరమ నక్షత్రంబు గోళములారా, పర్వతమునకు వృక్షములారా, పర్వతమునకు వృక్షములారా, పశువులారా ప్రణుతించనురారే. పశువుల దేవ యెహోవా నివాస, దేవ యెహోవా.
వారు కూడా మన మధ్యకు వస్తూ ఉన్నారు గనుక, వచ్చి ఉన్నారు గనుక ప్రతి ఒక్కరు కూడా త్వరగా సిద్ధపడి రండి.
అగ్నియు మంచును సముద్ర హిమవాయువు తుఫానులారా, మేఘములారా, మహిమ పరచరారే. దేవ యెహోవా స్తుతి పాత్రుండా, పరిశుద్ధాలయ జలాచర సర్వ సమూహం లారా, ఓ ప్రజలారా, భూపతులా ఉండగు దేవుని స్తుతి చేయను. మహనీయుండగు దేవుని స్తుతి పరిశుద్ధాలయ పరమ నివాస దేవ యెహోవా.
నుంచి 46వ కీర్తన పాడుకుందాం. మరి ప్రతి ఒక్కరు కూడా పిలిచిన వారు అలాగే ఈ యొక్క పాట పాడడానికి రండి. యవనస్తులైన వారు కూడా.
మన మధ్యనున్న నిత్య గారు మరో కీర్తన పాడతారు. మరి అలాగే మరి మా యొక్క మందిరములో చిన్న బిడ్డలైన వారు, యవనస్తులైన వారు, క్రైస్తవ సంగమా ఘన కార్యములు చేయు కాలము వచ్చును తెలుసునా? క్రైస్తవ సంగమా ఘన కార్యములు చేయు కాలము వచ్చును తెలుసు. కీర్తి పొందుదువని తెలుసునా? కీడు నోడింతువు తెలుసునా? కిటుకు విడగొట్టెదవు తెలుసునా? ధర్మంబులు భాషలన్నిటి యందు ప్రచురింతువని నీకు తెలుసునా? పరమాధర్మంబులు భాషలన్నిటి యందు ప్రచురింతువని నీకు తెలుసునా? నరుల రక్షకుడొక్క నజరేతు యేసని నచ్చ చెప్పుదువని తెలుసునా? నడిపింతువని నీకు తెలుసునా? నాదుని చూపింతు కాలము వచ్చును తెలుసునా? క్రీస్తు ప్రభువుని క్రియల మూలంబుగా కీర్తి పొందుదువని తెలుసునా? కీడు నోడింతువు తెలుసునా? విషయాలు ఎరుగాని మానవులు ఎచటానుంటారని తెలుసునా? యేసులో చేరాని ఎందరో
అందూరు, ఇదియు కూడా నీకు తెలుసునా? ఇది ఏ నా దుఃఖము తెలుసునా? ఇది ఏ నీ దుఃఖము తెలుసునా? నిన్ను ఓడించిన నిఖిల పాపములను నీవే ఓడింతువు తెలుసునా? తెలుసునా? అన్ని ఆటంకములు అవలీలగా దాటి ఆవలకు చేరెదవు తెలుసునా? అడ్డురారెవరును తెలుసునా? హాయిగా నుందువు. ఒక్కడవని నీవు వడలిపోవద్దు, నీ ప్రక్కన అనేకులు తెలుసునా? చిక్కావు నీవెవరి చేతిలోనైనాను, చిక్కిపోవని నీకు తెలుసునా? నొక్కబడవని నీకు తెలుసునా? త్రుక్కిపోవని నీకు తెలుసునా? చెప్పి ఎగురగొట్టెదవని తెలుసునా? భూజనులు ఉత్థానమిదియే తెలుసునా? అన్ని ఉన్న విదేశమున ఉన్నావను సంగతి తెలుసునా? అన్ని దేశములలో ఉన్న విదేశమున ఉన్నావను సంగతి తెలుసునా? మన్ను గనులు చెట్లు మనుషులు జీవులు మతములు గలవాని తెలుసునా? ఎన్నిక మతమేదో తెలుసునా? యేసు క్రీస్తు మతమే తెలుసునా? లెక్కకు మించిన స్టీమర్లు వాడాలు ఇక్కడ లేవచ్చు తెలుసునా? ఎక్కడ లేనట్టి హితమైన బోధాలు ఇక్కడనే విందువు తెలుసునా? ఇండియాలోనే విందువు తెలుసునా? సాతాను దయ్యాలు సంఘ కార్యములకు సాధనముగా నుండు తెలుసునా? సాతాను దయ్యాలు సంఘ క్రీస్తు భూతాలను వెలివేయను తెలుసునా? పాతకులను చేర్చెను తెలుసునా? నీతి పరులుగా మార్చే తెలుసునా? మూలంబుగా కీర్తి పొందునా నీ తెలుసునా? కీడు నోడింతువు తెలుసునా? ఇటుకు విడగొట్టెదవు తెలుసునా? ఇటుకు విడగొట్టెదవు తెలుసునా? ఇటుకు సంగమా ఘనకార్యములు చేయు క్రియల మూలంబుగా కీర్తి పొందునా నీ తెలుసునా?
బలో క్రీస్తు మహారాజుకే దేవాది దేవునికే దేవుడు బయలుపరిచిన బైబిల్ మిషన్కే బలో క్రీస్తు మహారాజుకే
జై. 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 జై.
దేవుని మహిమపరిచినటువంటి యవ్వన బిడ్డలందరికీ కూడా వచ్చేలోపు ఈ సన్నిధి క్రమాన్ని మరి వాక్య పఠనం మనం గావించుకుందాము. దేవుని యొక్క ప్రియ పిల్లారా, పాడు కానీ దయచేసి ఈ కార్యక్రమం చెప్తున్నాను. ఈ కార్యక్రమాన్ని పాస్టర్ పి సేవకులు తాడిపర్రు గ్రామం నుండి వచ్చినట్టు రెవరెండ్ కె దయాకరయ్య గారు త్రియేక దేవుని స్తుతి చెప్తారు. దైవ లక్షణముల స్తుతి దీవెనమ్మ గారు, చిరచ్ఛేదమునకు చిరచ్చరమువై ఆనంద్ గారు, సాతాను ఎదిరింపులు మేరీ రత్నం గారు, సమర్పణ ప్రార్థన సత్యవతి గారు, రాకడ ప్రార్థనలు తులసి గారు, ప్రకటన గ్రంథంలోని స్తుతులు సన్నారి గారు, అలాగే కుమారుడైన తండ్రిని తలంచుకొనుచు, ఆత్మ తండ్రిని తలంచుకొనుచు అపోస్తలుల దైవ సేవకులైనటువంటి వారు మరి దయాకరయ్య గారిని మనం స్టేజ్
పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. వెలుగుచున్నవాడా, విపత్కాలమందున పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా.
ఆరాధింతు నిన్నే, ఆరాధింతు నిన్నే, నీ కృప ఎంత తుది వరకు నడిపించు యేసయ్యా. ప్రేమ నా తోడు నీ అంతే చాలయ్యా. నా ముందు నీ ఉంటే భయమే లేదయ్యా. నా.